Shakalaka baby, Shakalaka baby, love చేయతో చలేదా. అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా ఏడు ఫ్యామిలీ అందరూ గుడ్ మార్నింగ్. ఏ సదనా టీలు టిఫిన్లే, మనం కూడా టీ తాగినాం, బట్ పోతే టిఫిన్ కూడా చేసినాం. బట్ పోతే వీడియోలకైతే పోదాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి సింగిల్ ఓనర్ కార్ అంట. Maruti Swift Dzire V X I two thousand fourteen model single owner car. ఈ కార్ అనేది పెట్టిరు. Power steering, all power window, central locking with key remote, A C chilled ఉంది. Total company paint, two three pieces touch-ups అయినాయి. ఎయిటీ ఎయిట్ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే తిరిగిందన్న, జెన్యున్ రీడింగ్ అంటున్నారు. టైర్స్ వచ్చేసి సెవెంటీ ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఓకేనా? లోపల టచ్ స్క్రీన్ ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ లేదు. ఓకేనా? కార్ అయితే total good condition. Two thousand fourteen two thousand twenty nine వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది అంటున్నారు. ఓకేనా? బట్ పోతే దీని price three lakh fifty five అన్నారు. ఫైనల్గా three lakh sorry three lakh sixty five అన్నారు. ఫైనల్గా three lakh fifty five thousand చెప్తున్నారు. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. మారుతి SWIFT DZIRE VXI variant అన్న. ఓకేనా? బట్ పోతే లోపల టచ్ స్క్రీన్ ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది, ఇన్సూరెన్స్ ఒకటి వ్యాలిడ్ లేదు. Single owner, eighty eight thousand kilometres మాత్రమే తిరిగింది, జెన్యున్ రీడింగ్ అంటున్నారు. ఓకేనా? అలాయ్ వీల్స్ ఉన్నాయి. Car total good condition. Interest ఉంటే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌసండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ ఇస్తాం. మీరు కారు కొనే వరకు ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ ఇస్తూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven number పెట్టండి. మెడికల్ అందిద్దాం మీకోసం. మ్యాక్సిమం లో బడ్జెట్ కార్కి ప్రిఫరెన్స్ ఇస్తా, బట్ అప్పుడప్పుడు కొంచెం హై బడ్జెట్ కార్ కూడా పెడతాం. ఎందుకంటే మన ఛానల్లో అన్ని రకాల కార్ల కోసం సెర్చ్ చేస్తుంటారు, చూస్తుంటారు కాబట్టి అప్పుడప్పుడు హై బడ్జెట్ కార్ కూడా పెడతాం. హై బడ్జెట్ అంటే ఎటువంటి బిలో త్రీ ల్యాక్స్ లోపే ఎక్కువ శాతం. ఓకేనా? ఇది ఏంటంటే త్రీ ల్యాక్స్ సిక్స్టీ ఫైవ్, దాంట్లో కూడా తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు. కార్ దగ్గరికి వెళ్ళి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి, మీడియా కోసం అందిద్దాం. మ్యాక్సిమం యాభై వేల కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాను. యాభై, అరవై, డెబ్బై, లక్ష, లక్షన్నర, రెండు లక్షల లోపు బండికే. ఓకేనా? కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. ఇంకా డీటెయిల్ కూడా చెప్తా ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఏమైనా అయితే రైట్ అన్న.
Maruti Swift Dzire V X I model two thousand fourteen petrol version single owner car అన్న. ఈ కార్ని మనకు హైదరాబాద్ నుండి పెట్టారు. Power steering, all power window, central locking with key remote, A C chilled ఉంది. టోటల్ కంపెనీ పెయింట్ పడిపోతే టూ త్రీ పీసెస్ టచ్అప్స్ అయినాయి. అలాయ్ వీల్స్ ఉన్నాయి. సెవెంటీ ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి అంటున్నారు. Single owner, eighty eight thousand kilometres మాత్రమే తిరిగింది, జెన్యున్ రీడింగ్ అంటున్నారు.
ఓకేనా? లోపల టచ్ స్క్రీన్, ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్ కండిషన్లో ఉందంటున్నారన్న. సింగిల్ ఓనర్ కార్, ఓకేనా? బట్ పోతే power steering, all power window, alloy wheel, central locking, A C chill, total company paint, non accident, leather seating. లోపల టచ్ స్క్రీన్, ఆండ్రాయిడ్ సిస్టమ్ ఉంది, రివర్స్ పార్కింగ్ క్యామ్ ఉంది, ఓకేనా? కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉందన్న. దీని ప్రైస్ అన్న మాత్రం two lakh sorry three lakh sixty five అన్నారు. ఫైనల్గా three lakh fifty five thousand చెప్తున్నారు. ఎయిటీ ఎయిట్ థౌసండ్ కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది, జెన్యున్ రీడింగ్ అంటున్నారు, ఓకేనా? కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌసండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ పెడతా. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ పెడుతూనే ఉంటాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ వరకు అందిద్దాం మీకోసం. మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తా. Below fifty thousand, below one lakh, below one and half lakh, below two three lakhs లోపు కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తా. కార్ అయితే రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై తొమ్మిది వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven పెట్టండి. మిడిల్ క్లాస్ వరకు అందిద్దాం, ఓకేనా? ఇంకేం అన్న, రోజుకైతే నాలుగు వీడియోలు, నాలుగు ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి. తగ్గేదలే మీకోసం లో బడ్జెట్లో మా అమ్మ నాన్న అక్క చెల్లె కోసం పెడుతూనే ఉంటాం, ఓకేనా? ఉంటా, right, best of luck, have a nice day. Good afternoon, good afternoon, good afternoon. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి, మిడిల్ క్లాస్ వరకు అందిద్దాం, ఓకేనా? ఉంటా, right, best of luck, have a nice day. Good afternoon, good afternoon, good afternoon. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ పెట్టండి, ఓకేనా? ఓకేనా? ఉంటా, right, best of luck, have a nice day. Right right.